Biggboss season ఎయిట్లో మొదటి రోజు నుంచే గొడవలు, గోలలు మొదలయ్యాయి. ఈసారి హౌస్లోకి వెళ్ళిన వాళ్ళు చాలా మంది ప్రేక్షకులకు పెద్దగా పరిచయం లేని కంటెస్టెంట్స్. ఎవరో ఒకరు ఇద్దరు మాత్రమే తెలిసిన ముఖాలు కనిపిస్తున్నాయి. ఇక నిన్నటి ఎపిసోడ్లో గట్టిగానే రచ్చ జరిగింది. biggboss సీజన్ ఎయిట్లో ఈసారి కెప్టెన్ లేడు అని నాగార్జున ముందే చెప్పాడు. కానీ ఆ ప్లేస్లో హౌస్లో చీఫ్స్ పేరుతో ముగ్గురిని నియమించారు. నిఖిల్, నైనిక, యష్మి ఈ ముగ్గురు హౌస్లో చీఫ్లుగా ఉన్నారు. వీరిలో నిఖిల్ biggboss కెప్టెన్లా వ్యవహరిస్తున్నాడు. పెద్దరికం తీసుకుంటున్నాడు. ప్రతిదానికి డిస్కషన్ పెడుతున్నాడు. చూసే ప్రేక్షకులకు చిరాకు పుట్టిస్తున్నాడు. ఈ క్రమంలోనే మణికంఠపై డైరెక్ట్గా కౌంటర్ ఇచ్చాడు. నేను చూసే వ్యూలోకి అందరూ రావాలి అంటున్న మణికంఠ నీకు వీకెండ్లో గట్టిగా గడ్డపార దింపుతా అనేసి అన్నాడు. మరోపక్క కిరాక్ సీత కూడా నిఖిల్ పై ఫైర్ అయింది. కిరాక్ సీత, నిఖిల్ మధ్య హీట్ డిస్కషన్ నడిచింది. నిఖిల్ చెప్పేదే చెప్తుంటే సీతకు మండింది. హౌస్లో ఎవరిని మాట్లాడనీయవా, ఎన్నిసార్లు చెప్తావు అంటూ బ్లాస్ట్ అయింది. నేను ఆన్సర్ చెప్పకుండా వేరే ప్రశ్న వేయొద్దు అంటూ సీతతో వాదనకు దిగాడు నిఖిల్. నిఖిల్ సోది భరించలేక పృథ్వీ కూడా ఆపవయ్యా బాబు, ఎంతసేపు అదే మ్యాటర్ మాట్లాడతావు అని అన్నాడు. దీనికి నిఖిల్కి కూడా ఇంకా మండింది. అది నా ఇష్టం అంటూ కెప్టెన్లా బిహేవ్ చేశాడు. మొత్తానికి నిన్నటి ఎపిసోడ్లో నిఖిల్ కంటెంట్ ఇవ్వడానికి, ప్రేక్షకుల దృష్టిలో పడడానికి గట్టిగానే ప్రయత్నిస్తున్నాడు.